నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి భయ్య. సంక్రాంతి రేజ్లో అందరూ పెద్ద పెద్ద స్టార్ హీరోస్ వస్తున్నారు.
హ్మ్.
బట్ హనుమాన్ సినిమాలో నటించింది చిన్న హీరో అయినా సరే ఆ కాన్సెప్ట్ కానీ ఆ స్టోరీ కానీ చాలా ట్రైలర్లో మంచి కొత్త ఫీల్ అనిపించింది అనమాట.
హ్మ్.
సో నాకు తెలిసినంత వరకు సంక్రాంతి విన్నరు హనుమాన్ అని చెప్పి అనుకుంటున్నాను నేనైతే.
ఏం నచ్చింది బాగా మీకు 'హనుమాన్'?
ఒక టైంలో నితిన్ శ్రీ ఆంజనేయ సినిమా చూసాం కదా, సో ఆ సినిమాతో పోల్చుకుంటే ఈ సినిమాలో వెయ్యి రెట్లు బాగున్నాయి.
ఆ!
ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగ్ హనుమాన్ విగ్రహం చూపించడం కానీ, తర్వాత వరలక్ష్మి క్యారెక్టర్ కూడా చాలా శరత్ కుమార్ వరలక్ష్మి ఉంది కదా, ఆమె డైలాగ్ డెలివరీ కానీ హీరో ఎలివేషన్స్ కానీ చాలా బాగా అనిపించింది, చాలా కొత్తగా అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా సూపర్ అనిపించింది. జై హనుమాన్ స్టార్టింగ్ స్టార్టింగ్ ట్రైలర్లోనే ఉంటాయి కదా, చాలా కొత్త ఫీల్ అయితే నాకు అనిపించింది అనమాట.
అంటే ఒక ట్యాగ్ ఇచ్చారు ఇండియన్ సూపర్ హీరోస్ అని. అది మీకెలాగనిపించింది? అంటే మన పురాణాల నుండి సూపర్ హీరోస్‌ని ఇప్పుడు బయటికి తీస్తున్నారు.
అవును అవును, యాక్చువల్గా హనుమాన్ అంటే కనుక చాలామంది ట్రెడిషనల్ వేర్లా చూస్తారు కదా, బట్ ఈ హనుమాన్ అనేది అసలు ఈ టైంలో ఒకసారి హనుమంతుడు కానీ ఒక భక్తుని కరుణిస్తే కనుక ఆ భక్తుడు ఎంత ఎత్తుకు ఎదుగుతాడో అనేది ఈ సినిమాలో అయితే చూపించాడు.
హ్మ్.
సో నాకు తెలిసినంతవరకు ఈసారి స్టార్స్ విజయం కాదు, ఈసారి పక్కా హనుమాన్ విజయం అని చెప్పి అనుకుంటున్నా. అలాగే ఒకసారి నితిన్ కూడా కొత్త ఇంటర్వ్యూలో చూస్తే కనుక చెప్పిండు, మీరు ఏ సినిమా రీమేక్ చేయాలనుకుంటున్నారంటే శ్రీ ఆంజనేయం రీమేక్ అన్నాడు. సో హనుమాన్కి అయితే మంచి భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో సినిమా వాళ్ళు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అది హండ్రెడ్ పర్సెంట్ ఇండస్ట్రీ హిట్. అది ఈసారి సంక్రాంతి విన్నర్ కూడా హనుమానే.
గ్రాఫిక్స్ ఎలాగా? గ్రాఫిక్స్ ఎలాగనిపించింది?
అదే భయ్యా గ్రాఫిక్స్ చాలా బాగా అనిపించింది చెప్తున్నాను. ఇప్పుడు మనం చూసుకుంటే ఆదిపురుషులో ఆ గ్రాఫిక్స్ చూసుకున్నాం, ఇది చూడండి.
హ్మ్.
So Bollywood plus Tollywood comparison చేయండి, దానిలో ఎన్ని కోట్లు పెట్టి ఎంత గ్రాఫిక్స్ తీసినా సరే జనాలకి ఎవరికి ఎక్కలేదు.
హ్మ్.
బట్ దీనిలో తక్కువ బడ్జెట్ అయినా సరే గ్రాఫిక్స్ చూడడానికి చాలా బాగా అనిపించింది. సో మంచి కలర్ఫుల్గా కూడా అనిపిస్తుంది. సో సినిమాలో హైలైట్ కూడా నాకు తెలిసి వరలక్ష్మి శరత్ కుమార్ కూడా మంచి హైలైట్ అవుతుంది అని చెప్పి అనుకుంటున్నా. ఎందుకంటే ఆమె ఏ సినిమాలో తీసినా కూడా ఆమె మంచి హైలైట్ అవుతుంది ఆమె క్యారెక్టర్. సో బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నాను నేను.
Okay. Thank you.